అఖిల భువన దీపం భక్త చిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమసాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామియే శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితుల వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభించుకున్నటువంటి కార్యక్రమంలో ప్రకృతి అనేటువంటి దాంట్లో జరిగేటువంటి క్రియలు అనేటువంటి దాని మీద మనం తెలుసుకోవటం జరుగుతోంది. దీని గురించే పోతనామాత్యుల వారు రాసినటువంటి ఈ ఇంద్రయాగము అనేటువంటి విషయాన్ని తీసుకుని ప్రకృతికి సంబంధించినటువంటి విషయాల్ని మనం ఇక్కడ అధ్యయనం చేయటం జరుగుతోంది. ఈ యొక్క కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు గర్మమునం జందు గర్మమే జనులకు దేవత కర్మయే సుఖదుఖములకు గారణమదిప అనేటువంటి విషయాన్ని చెప్పటం జరిగింది. అంటే ఇక్కడ ఏదైతే చేసేటువంటి పని ఉన్నదో ఆ పనిని క్రియ అని చెప్పేసి అని అంటారు. ఈ క్రియనే కర్మ అని చెప్పేసి అని అంటారు. కర్మ అనేటువంటిది వేరే ఎక్కడి నుంచో వచ్చేటువంటిది కాదు. ఈ యొక్క ఏదైతే మనం చేసేటువంటి పని ఉన్నదో ఆ పనిని మాత్రమే క్రియ అని అంటాము. ఆ క్రియనే కర్మ అని చెప్పేసి అని అంటాము. అంత తప్పితే కర్మ అనేటువంటిది వేరే ఏదో కొత్త అర్థాన్ని మాత్రము ఇవ్వదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయము. ఇక్కడ ఉన్నటువంటి ఒక విషయం ఏంటంటే, లోకంలో ఉన్నటువంటి లోకాచారాలను తీసుకొని అవి శాస్త్రసమ్మతమా, శాస్త్రసమ్మతంగా ఉన్నాయా లేవా అని తర్కంలో మాట్లాడేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకని అంటే అది ఏదైనా మాట్లాడితే పాపం వచ్చేస్తుంది, ఆ పాపం వచ్చి మమ్మల్ని చుట్టుకుంటుంది అనేటువంటి భయంలోనే ఉంటున్నారు తప్పితే ఆ చేసే పని శాస్త్రీయ పద్ధతిలో ఉన్నదా, అశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో ఉన్నదా, లోకాచారాల్లో ఉన్నదా, లోకాచారానికి అతీతంగా ఉన్నదా అనేటువంటి విషయంలో ఇక్కడ మనకి పూర్వపరాలు అనేటువంటిది ఏవీ కూడా మనకు అవసరం లేదు.
మనకు కావలసినటువంటిది ఏంటంటే, లోకంలో చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయాలి, అంత తప్పితే దీని మూలంగా లోకంలో చేసేటువంటి వాళ్ళు పొందినటువంటి ఫలితం ఏమిటి? ఉదాహరణ తీసుకున్నట్టయితే, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అని చెప్పేసని ఈ యొక్క అన్నదానాన్ని గురించి మాట్లాడుతూ ఆ అయ్యప్ప దీక్షలో ఈ అన్నదానాన్ని చేయమని చెప్పేసి అన్నారు. మూడు పూట్ల తిని వేలు పెడితే గొంతుకులో అందేటువంటి పరిస్థితిలో ఉన్నవాడిని పట్టుకొచ్చి నీకు అన్నం పెడతానురా అంటే దాని మూలంగా వచ్చేటువంటి ఫలితం ఏమీ లేదు. ఎవరైతే ఆకలితో నకనకలాడుతున్నారో, ఆకలి క్షుద్బాధతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నం పెడితే అప్పుడు మనకేమైనా ఈ పుణ్యము మూట కట్టేసుకుంటామనేటువంటిది వస్తుందేమో తప్పితే, మూడు పూట్ల వాళ్ళు అన్నట్టుగా తినటానికి భగవంతుడు ఇచ్చినవన్నీ ఉన్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తావంటే అందులో ఒకడు అంటాడు, ఇందులో పప్పులో కొంచెం ఉప్పు తక్కువైంది, లేకపోతే ఉప్పు ఎక్కువైంది, ఈ యొక్క బూరెల్లోకి కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది అని షడ్రసోపేతమైనటువంటి రుచులను గురించి మాట్లాడతాడు, ఆకలి గురించి మాట్లాడు. ఇటువంటి వాళ్ళకి లోకాచార పద్ధతిలో ఈ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అని చెప్పేసని ఏదో మనం పుణ్యం మూట కట్టేసుకుంటామని చెప్పేసని వీళ్ళని పిలిచి మనం భోజనం పెట్టడం మూలంగా నిజంగా పాప పుణ్యాలు అనేటువంటి ఉండి ఉన్నట్లయితే మనకి 100% పాపమే వస్తుంది. ఎందుకంటే తినేటువంటి ఏదైతే అన్నం ఉన్నదో అన్నం పరబ్రహ్మ స్వరూపము అనేటువంటి విషయం వీళ్ళకి ఏమాత్రము కూడా ఇంగిత జ్ఞానం లేనటువంటి పశువులతో సమానము ఈ అయ్యప్పలు. ఎక్కడైతే భోజనం చేస్తారో అక్కడే వాళ్ళు ఆ అన్నం పెట్టిన వాడిని, ఆ అన్నాన్ని కూడా విమర్శించేటువంటి పరిస్థితిలో ఉంటారు తప్పితే, అయ్యో మనకి ఆకలేస్తుంటే ఈ ఒక్క ప్రసాదాన్ని పెట్టారు అనేటువంటి పరిస్థితిలో వీళ్ళు ఆలోచించేటువంటి ధోరణిలో ఉండరు. కాబట్టి ఇటువంటి పశుతత్వం కలిగినటువంటి అయ్యప్పలకి మనం అన్నదాన కార్యక్రమం చేసినందు మూలంగా మనకు వచ్చేటువంటి ఏ ప్రయోజనము లేదు అనేటువంటి విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తించవలసినటువంటి విషయము. లోకాచారాలని అతీతంగా వెళ్ళినప్పుడు మాత్రమే ప్రకృతి మనకి స్వాధీనంలోకి వస్తుంది.
లోకాచారానికి అనుగుణంగా మనం ప్రవర్తిస్తే, లోకాచారాలతో కలిసి మనం నడుస్తూ ఉంటే ప్రకృతి మనకి మామూలుగా ఉంటుంది తప్పితే సహకరిస్తుంది సహకరించదు అని ఉండదు. ఈ యొక్క లోకాచారాలకే పూర్తిగా మనం బద్ధులమైపోయి పనిచేస్తే తటస్థంగా ఉంటుంది ప్రకృతి. కనుక లోకాచారాలకి అతీతంగా వెళ్ళటానికే ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయం ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయము. ఈ విషయాన్ని తీసుకునే కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పడం జరుగుతుంది అన్నమాట. కర్మవిహీనుడు ఏ ఫలం ఇవ్వడానికి కర్తగా ఉంటాడు అని చెప్పేసని ఈ ఇంద్రుని గురించి ఈయన ప్రశ్నించడం జరిగింది. ఇంద్రుడికి యజ్ఞం చేసి యాగం చేస్తే ఇంద్రుడికి మనకి ఇచ్చేటువంటిది ఏంటి? ఈ వర్షాలు ఇస్తాడు అని అంటున్నారు. ఇంద్రుడు కాదు కదా వర్షాన్ని ఇచ్చేటువంటి వాడు, మేఘాలు వర్షాలు ఇస్తాయి. ఇంద్రుడు మేఘాలని తన ఆధీనంలో, అంటే మేఘాలు ఇంద్రుడు ఆధీనంలోకి పూర్తిగా లేవు. ఇంద్రుడు చెబితేనే అవి వర్షాలు పడేటువంటి పరిస్థితిలో ఏమీ లేవు. వాటి స్వతంత్ర ప్రతిపత్తిలో అవి పనిచేస్తూనే ఉన్నాయి. కనుక ఈ యొక్క కర్మవిహీనుడైనటువంటి ఇంద్రుడి గురించి మీరెవ్వరూ కూడా వాడికి భయపడవలసినటువంటి పని ఏమాత్రము ఈసమంతైనా కూడా లేదు. కనుక ఇంద్రుడి గురించి మీరు భయపడి ఈ యజ్ఞము అనేటువంటి ఈ క్రతువుని చేయవలసినటువంటి పని లేదు. ఈ యొక్క పచ్చిక బయళ్లను, ఈ యొక్క పచ్చికను ఇచ్చి, ఈ యొక్క వృక్షాలను, ఈ వృక్షాలకి ఫలాలను ఇస్తున్నటువంటి వీటిని ప్రకృతిని మనం పూజించాలి. ఈ ప్రకృతికి మనకి ఇవి ఇవ్వటానికి ఈ యొక్క మేఘాలు ఎంతవరకు కురవాలో అంతవరకు కురిసి ఆ యొక్క జలరాశులను నింపటం మూలంగా ఈ వృక్షాలు కానీ ఈ యొక్క పచ్చిక బయళ్ళు కానీ సమృద్ధిగా ఉండి పంటలు పండి అందరికీ కూడా సమస్తంగా ఆహారం లభిస్తుంది. కాబట్టి ఇటువంటి వాటికి మనం పూజా విధానాలు నిర్వర్తించాలి తప్పితే దీనికి సంబంధం లేనటువంటి వ్యక్తి అంటే ఇక్కడ కృష్ణ పరమాత్మ ఇందులో మాట్లాడే దగ్గర ఒక దగ్గర ఈ యొక్క పోతనామాత్యుల వారు చెప్తారు, ఇంద్రుడు అంటే ఇంద్రియాలకి అధిపతి అనేటువంటి, ఇది కొంచెం లోతుగా దిగవలసినటువంటి విషయం ఇందులో ఉన్నది. ఇంద్రియాలకి అధిపతి అవటం మూలంగానే ఇంద్రుడు అంటాడు తప్పితే ఇక్కడ ఏదో స్వర్గంలో ఉండిపోయి చూస్తాడు, వీడి మూలంగానే అన్నీ జరుగుతాయి అనేటువంటిది ఏమీ లేదు. ఇంద్రుడి కన్నా పైన ఇంకొకడు ఉన్నాడు మన దేహంలో.
వాడు మనస్సు అనేటువంటి వాడు. ఆ మనస్సు అనేటువంటిది చెప్తేనే ఇంద్రియాలు పనిచేస్తాయి. ఇవన్నీ కూడా ఈ యొక్క బ్రహ్మ విద్యా సాంప్రదాయంలో చెప్పబడేటువంటి పదాలు. కానీ ఇక్కడ కొంచెం డెప్త్ దిగకుండా మామూలుగా కృష్ణ పరమాత్మ చెప్పారు అని చెప్పేసని పోతనామాత్యుల వారు ఈ యొక్క కథాగమనాన్ని నడపడం జరుగుతోంది. ఎందుకనంటే ఇక్కడ మనకి ముఖ్యంగా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉపాధ్యాయుడు అంటే ఎవరు, ఆచార్యులంటే ఎవరు, ఉపన్యాసకుడు అంటే ఎవరు, తర్వాత నాలుగవ స్థానంలో ఉన్నటువంటి గురువు అంటే ఎవరు అనేటువంటి విషయాలు ఏవీ కూడా మనకి తెలియకుండా ఇది ఎవరో ఒక ప్రవచకుల వారు చెప్పినట్టుగా సైకిల్లో గాలి కొట్టినటువంటి వాడిని, ఆ ట్యూబ్లో గాలి కొట్టిన వాడిని గురువు అంటాం. మనకి ఇంటికొచ్చి పూజా విధానం ఎలా చేయాలో చెప్పేటువంటి వాడిని గురువు అంటాము. మనకి ఏదో మామూలు సలహాలు సూచనలు ఇచ్చేవాడిని గురువు అంటాము. ఈ గురువు అనేటువంటి దానికన్నా ముందర ఈ ఉపాధ్యాయుడు అంటే ఏమిటి, ఈ ఉపాధ్యాయుడు చేసేటువంటి పని ఏమిటి, ఇతనికి ఉన్నటువంటి లక్షణమేమిటి, ఇతను చేయవలసినటువంటి విధులేమిటి అనేటువంటిది ఏమీ లేదు. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే, నీ ముక్కున పడస ఉంది అని చెప్పేసి అని ఎదురుకుండా ఉన్నవాడు చూసి చెబితే, ఈ మాట విన్నటువంటి వాడు అవతల వాడు ఏంటంటాడంటే, నా ముక్కున ఉన్నటువంటి పడసాన్ని నాకు కూడా ఎలా తీసుకోవాలో రాదు, చెప్పావు కాబట్టి నీ చేత్తోనే దాన్ని తీసి బయటపడేయి అని చెప్పేటువంటి పరిస్థితిలాగా నేటి అయ్యప్పలో ఉన్నటువంటి గురువులు ఎలా తయారయ్యారంటే, ఒక పూజా విధానానికి వెళ్తే పూజ చేయించటానికి గురుస్థానంలో కూర్చుని బ్రహ్మచేత చేయించటం కాదు, వీళ్ళు వాళ్ళింట్లో సర్వెంట్లుగా పనివాళ్ళుగా పనిచేస్తున్నారు. ఎలా ఉంటుంది అని అంటే, గురువుగారు మాకు ఈ అయ్యప్ప పూజ కొత్త, ఎలా చేయాలో తెలియదు అని అంటే, ఇంతవరకు పుట్టిన కాడి నుంచి ఏ పూజ చేయలేదా? అయ్యప్ప పూజ అయితే తెలియకపోవచ్చు, దాని గురించి ఎలా చేయాలో గురువు అనేటువంటి వాడు చెప్తాడు. కనీసము ఆ పీఠానికి కొంచెం పసుపు రాసి ఆ ఒక్క ఫోటోలకి ఇంత గంధము కుంకుమ పెట్టేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఆ 10 గంటల వరకు గురువు వచ్చేటట్టుగా కూర్చుని, గురువుగారు మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి అని చెప్పేటువంటి పరిస్థితిలో బాండెడ్ లేబర్గా గురువు ఉంటున్నాడు తప్పితే గురువు పూజా విధానాన్ని ఎలా చేయాలి అనేటువంటి చెప్పి చేయించేటువంటి పరిస్థితిలో లేడు. ఈయన చేసేటట్టున్నాడు, గురువు చేసేటట్టున్నాడు. ఎవరింట్లోనో పొరపాటుగా చేస్తే గురువుగారు మీరు బలాని వాళ్ళ ఇంట్లో చేశారు కదా, మా ఇంట్లో చేయటానికి ఏమైంది అనేటువంటి పరిస్థితిలో మాట్లాడుతున్నారు తప్పితే వీళ్ళకి గురుస్థానము అనేటువంటిది ఎంత విలువైనటువంటిది, దాని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయ పరిజ్ఞానం ఏమిటి అనేటువంటిది ఏమాత్రమూ లేదు. సాందీపుడి దగ్గరికి కృష్ణ పరమాత్మ విద్య నేర్చుకోవటానికి వెళ్ళినప్పుడు విద్యంతా నేర్చుకోవటం అయిపోయిన తర్వాత గురుదక్షిణగా ఆ సాందీపుడి తాలూకు కొడుకుని తీసుకొచ్చి ఇచ్చారు. కానీ ఇక్కడ అయ్యప్ప దీక్షలో గురుదక్షిణ ఏంటంటే గురువు ఒక సర్వెంట్ లాగా, ఒక పనివాడిలాగా ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి ముందు ఆ ఒక్క మామిడి తోరణాలతో కూడా కట్టి ఆ అయ్యప్ప ఫోటోలో లేకపోతే విగ్రహాలు పెట్టి ఈ పూలు ఇవన్నీ ఆయన సమకూర్చుకుని పూజకి కూర్చోమంటే వచ్చి ఆ దంపతులుగా ఆ గృహస్థులు వచ్చి కూర్చుంటారు. అంతవరకు కూడా గురువు అనేటువంటి వాడు ఒక పనివాడిగా పనిచేస్తాడు తప్పితే గురుస్థానంలో ఉండి ఈ పూజ ఎలా చెయ్యాలి అనేటువంటి పరిస్థితిని నేర్పేటువంటి రోజులు ఈ రోజుల్లో పోయాయి. ఆ పిలిచేటువంటి శిష్యులకు కూడా గురువు అనేటువంటి వాడు ఒక పనివాడిలాగా కనిపిస్తున్నాడు తప్పితే గురువు అనేటువంటి వాడు జ్ఞాని. ఈ జ్ఞాని నుంచి మనం జ్ఞానాన్ని ఎలా నేర్చుకోవాలి, ఈ పూజా విధానం చేస్తున్నప్పుడు, ఈ క్రతువు చేస్తున్నప్పుడు ఈ క్రతువులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా వీళ్ళు మర్చిపోతున్నారు. ఈ యొక్క పూజా విధానంలో మొట్టమొదటిసారిగా ప్రారంభమయ్యేటువంటిది సంకల్పము అనేటువంటిది ఒక వస్తు పరిజ్ఞానంతో ప్రారంభము అవుతుంది. ఈ యొక్క పూజా విధానాన్ని మూడు విభాగాలుగా విడదీస్తారు. ఈ మూడు విభాగాలుగా విడదీసినప్పుడు మొట్టమొదట చేసేటువంటి దాన్ని సంకల్పము అంటారు. వాడు ఏదైతే కోరిక కోరుకుంటున్నాడో ఆ కోరికని భగవంతుడికి విన్నవించటానికి చెప్పినటువంటి దాన్ని సంకల్పము అని చెప్పేసి అని అంటారు. ఈ సంకల్పం చేసేటప్పుడు తన పేరేంటి, తన తండ్రి పేరేంటి, తన భార్య పేరేంటి, తన తాలూకు గోత్రమేమిటి, తను ఏ ఒక్క సూత్రానికి సంబంధించినటువంటి వాడై ఉన్నాడు, ఏ ఒక్క ఈ యొక్క ఉపనిషత్తులు వేదాలు ఉన్నాయో ఈ వేద పరిషత్తులో ఏ వేదానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు ఇతను, వీటన్నింటినీ చెప్పుకుంటా అంటే ఇక్కడ వాస్తవంగా చెప్పాల్సి వస్తే ఈ యొక్క ఎవరైతే పూజ చేస్తున్నాడో పూర్తిగా అతని తాలూకా అడ్రస్ అంతటినీ కూడా భగవంతుడికి నివేదిస్తున్నట్లుగా చెప్పేటువంటి దాన్ని మాత్రమే సంకల్పము అని చెప్పేసి అని అంటారు అనేటువంటి విషయం కూడా గోచరం కాదు. ఎందుకంటే వాళ్ళకి ఏం చేస్తున్నామో తెలియదు, పూజా విధానంలో ఏం జరుగుతోంది, ఏం జరిగితే ఏమవుతోంది అనేటువంటిది ఏమీ తెలియదు. ఈ సంకల్పము అనేటువంటి దాంట్లో వాడు ఏ ఒక్క వేదానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, యజుర్వేదానికి సంబంధించా, సామవేదానికి సంబంధించా, ఏ ఒక్క సూత్రము అంటే ఆపస్తంభ సూత్రంలో ఉన్నాడా లేక మిగిలినటువంటి సూత్రాల్లో ఉన్నాడా, వీడి తాలూకు గోత్రం ఏమిటి, వీడికి ఉన్నటువంటి గోత్రానికి ఋషులు ఎవరై ఉన్నారు, వీడు ఏ నక్షత్రానికి సంబంధించి ఉన్నాడు, వీటన్నింటినీ కూడా నివేదించేటువంటి దాన్ని సంకల్పము అని చెప్పేసి అని అంటారు అనేటువంటిది కూడా తెలియదు. స్వామి పెద్ద సంకల్పం చెప్పండి అంటాడు. వాడికి ఏదో పెద్ద తెలిసిపోయినటువంటి ఒక మహానుభావుడు చెప్పినట్టుగా పెద్ద సంకల్పం అంటే ఏంటో తెలీదు, లఘు సంకల్పం అంటే కూడా ఏంటో తెలియదు. ఇటువంటి పరిస్థితిలో ఆ ఒక్క శిష్యుడు ఎక్కడో విన్నటువంటి మాటల్ని గురువుకు చెప్తాడు. స్వామి మీరు మా సంకల్పాన్ని పూర్తిగా అంటే వాడి కొడుకులు, మనవలు, ముని మనవలు, ఇంకా పుట్టబోయేటువంటి వాళ్ళు, ఇంకెవరైనా కడుపులో ఉన్నటువంటి వాడికి వీడేమైనా పేరు పెట్టేటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పేటువంటి పరిస్థితిలో ఉంటాడు. కానీ సంకల్పంలో ఇలా చెప్పమని ఎక్కడా కూడా వేదం కానీ ఉపనిషత్తులు కానీ చెప్పబడలేదు. ఎవరైతే చేస్తున్నారో ఆ ఒక్క క్రతువు కానీ, ఆ పూజా విధానం కానీ, ఆ యజ్ఞం కానీ, ఆ యజమాని తాలూకు ధర్మపత్ని అయినటువంటి వాళ్ళ వరకు చెప్పి, ఆ తర్వాత మమ కుటుంబస్య అంటే మొత్తం అంతా కూడా ఆ కుటుంబ వ్యవస్థ అంతా కూడా అందులోకి వస్తుంది. అంతేగాని వాడి పేరు, వాడి తండ్రి పేరు, వాడి తల్లి పేరు, వాడి కొడుకుల పేరు, వాడి కోడళ్ళ పేరు, వాడి మనవల పేర్లు, మనవరాళ్ళ పేర్లు, ఇలాగ మొత్తం కట్టకట్టి వాళ్ళ చుట్టాలందరి పేర్లు చెప్పి అప్పుడు వీళ్ళందరికీ క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు అని చెప్పేసి అని చెప్పమని ఎక్కడా కూడా ఇటువంటి మంత్రాలని చెప్పలేదు. ఇటువంటి శాస్త్ర విషయాలు ఎక్కడా కూడా చెప్పలేదు. శాస్త్రానికి సంబంధం లేనటువంటి ఈ యొక్క విషయాలని పట్టుకుని అశాస్త్రీయమైన పద్ధతిలో మనం పూజ చేస్తూ ఉంటే వీటిని చెప్పటానికి గురువే లేడు.
అక్కడ పనివాళ్లగా గురువే పనిచేస్తున్నాడు, వాడు ఏం చేస్తే వీడికి ఏం తెలుస్తుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకని ఎందుకు వచ్చారా కర్మకాలిపోయి పూజకి అనుకుని చెప్పేసి ఏదో చేసి బయటపడిపోదామని ఆ పనివాళ్లాగా గురువు ఆలోచిస్తూ ఉంటే ఇంకా మిగిలిన విషయాలు ఎవరు చెప్తారు? ఇటువంటి విషయాలన్నీ చెప్పేటువంటి వాడిని ఉపాధ్యాయుడు అని చెప్పేసి అని అంటారు అనేటువంటి విషయం కూడా మనకి తెలీదు. ఇది ఏంటంటే ఉపాధ్యాయుడు అని అంటే ఇదేదో మనకి ప్రైమరీ సెక్షన్లో మన పిల్లలకి చదువు చెప్పేటువంటి ఆ చదువు అంటున్నాం, విద్య కాదు. చదువు చెప్పేటువంటి వాడిని మాత్రమే ఉపాధ్యాయుడు అని అంటారని మనకు కొంతవరకు ఒక అవిద్యతో కూడినటువంటి అజ్ఞానము అనేటువంటిది ఉంటుంది తప్పితే జ్ఞానం కాదు. అవిద్యతో కూడినటువంటి అజ్ఞానం ఉంటుంది తప్పితే అసలు ఉపాధ్యాయుడు అనేటువంటి పదానికి పూర్తి అర్థం మనకి తెలియటలేదు. ఇటువంటి పరిస్థితిలో మనం ఒక పూజ చేయాలన్నా, ఒక క్రతువు చేయాలన్నా, ఒక యజ్ఞం చేయాలన్నా, ఏం చేయాలన్నా మనకి కావలసినటువంటిది ఏంటి? దీన్ని గురువు ఏ విధంగా నడిపిస్తాడు? ఈ నడిపించేటువంటి వాడిని ఎందుకు మనము గురువు అని అంటాము? ఏమి మిగిలిన అందరినీ గురువు అనొచ్చు కదా, ఉపాధ్యాయుని కూడా గురువు అనొచ్చు కదా. ఉపాధ్యాయుడు అనేటువంటి మనకి ఈ యొక్క సంస్కృత భాషలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి విషయం ఏంటంటే పదం చాలా స్పష్టంగా అర్థాన్ని ఇస్తుంది. అది మనని కన్ఫ్యూజ్ చేసేసి దాని అర్థం మార్చేసుకునేటువంటి పరిస్థితిలో ఉండదు. ఆ ఒక అర్థంలో మాట్లాడితే ఆ శబ్దాన్ని పలికితే ఆ అర్థం ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తుంది. ఇటువంటి విషయాలు ఏవి మనకు అవసరం లేదు. ఉపాధ్యాయుడో తెలీదు, గురువో తెలీదు, ఆచార్యుడో తెలీదు. లెక్చరర్ని ఉపన్యాసకుడు అని అంటాము. ఈ ఉపన్యాసకుడికి, లెక్చరర్కి, ఉపాధ్యాయుడికి, ఆచార్యుడికి, ఈ గురువుకి ఉన్నటువంటి తేడాలు ఏ మాత్రమూ కూడా మనకి సంబంధం లేదు. గురువుగారు వచ్చారు, కాళ్ళు కడుక్కుంటా నీళ్ళు ఇవ్వండి, గురువుగారు మీరే పూజ చేసేసేయండి అని చెప్పేటువంటి పరిస్థితిలో ఈనాడు ఈ అయ్యప్ప పూజలు జరుగుతున్నాయంటే ఆ వెంకటనాథుడి అనుగ్రహంతో మనకి జ్ఞానాన్ని ప్రసాదించి కనీసం పూజా విధానమైన అంటే మినిమంలో అధమంలో అధమమైనటువంటిది అనమాట. నర్సరీ ఎలాగంటిదో అలాంటిది ఈ పూజా విధానం, అంతకన్నా ఏం అధికమైనటువంటిది ఏం కాదు. నర్సరీకి తీసుకెళ్ళి పిల్లాడిని ఎలాగైతే జాయిన్ చేస్తామో అలాంటిది ఈ పూజా విధానం. పూజా విధానం చేసేస్తే మనకేదో వచ్చేస్తుంది అనేటువంటిది ఏమీ లేదు. కనుక అందుకని నర్సరీ విధానమే రాలేదు అంటే నువ్వు ఇంకా గురుస్థానం ఏం తెలుస్తుంది? కనుక అందుకని ఇక్కడ కృష్ణ పరమాత్మ అనేటువంటి వాడు ఆ నందుడికి ప్రకృతి గురించినటువంటి విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా చెప్పుకుంటూ వస్తూ ఈ ఒక్క ఇంద్రయాగం కాదు మనం చేయవలసినటువంటిది, ఈ ప్రకృతి యాగం చేయాలి. ఈ ప్రకృతిలో మనకి ఇస్తున్నటువంటి ఈ వృక్షాలకి, ఈ యొక్క గిరికి మనము ఈ యొక్క యజ్ఞాన్ని చేయాలి అని చెప్పేసి అని చెప్పి వాళ్ళ చేతన ఈ పని చేయిస్తున్నట్టుగానే మనకి కూడా అయ్యప్ప జ్ఞానాన్ని ప్రసాదించి తన నిజస్వరూపమైనటువంటి ఆ జ్యోతి స్వరూపాన్ని ఒక పాటలో పాడతారనమాట. సర్వం వదిలిన సత్పురుషులకు జ్యోతి దర్శనము ఇచ్చేదరయ్యా అంటే వీడికి భార్య పిల్లలు వదలలేడు, డబ్బు వదలలేడు, గురువు అంటే జ్ఞానం లేదు. ఈ పశువుకి జ్యోతి దర్శనం అవుతుంది. వీడిని చూసి జ్యోతి దర్శనం అయిపోయిందని వీడి కాళ్ళకి మనం దండం పెట్టాలి. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ వ్యవస్థను ఎవరు బాగు చేస్తారు? స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.